Andhra Ooty Newsకి స్వాగతం.
పనికి వెళ్ళిన వాళ్ళు 10 మంది ఉంటే అక్కడ ఇంకా 10 మంది వెళ్ళరండి. ఆ యొక్క పేర్లు జుర్ర సీను కూడా వచ్చే మారి ఆ పేర్లు ఆడి పెడతాడు, సంతకాలు ఏలు మీద ఏలు మీద ఆడి పెడతాడు. ఆ రారి లబ్ధిదారుకు సగం ఇస్తాడు, సగం ఏమో అతను తీసుకుంటాడు. ఈ యొక్క అతను.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల్లో వీఆర్పీ చేతివాటం వెలుగులోనికొచ్చింది. హైదరాబాద్లో పనిచేస్తున్న వారికి ఉపాధి పనుల్లో మస్తర్లు వేసి నీకు సగం నాకు సగం అన్న చందాన బొక్కేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం మర్రివాడ పంచాయతీ దొడ్డవరం గ్రామంలో అవకతవకలకు పాల్పడుచున్న వీఆర్పీ జుర్ర సత్యనారాయణని తొలగించాలని జాబు హోల్డర్లు ఆందోళన చేపట్టారు. ఎటువంటి గ్రామీణ ఉపాధి హామీ పనులు చేయకుండా పనికి వెళ్లకపోయినా తప్పుడు సంతకాలు, వేలిముద్రలు, మస్టర్లు వేసి వచ్చిన డబ్బుల్లో సగము లబ్ధిదారులకిచ్చి మరో సగం వీఆర్పీ తీసుకుంటున్నారని, అంతేకాకుండా వీఆర్పీ జుర్రు సత్యనారాయణ దొడ్డవరం గ్రామంలో ఉండకుండా నల్లగొండ గ్రామంలో ఉంటూ తన బంధువుల్లో ఒకరిని ఏర్పాటు చేసుకుని ఈ అవకతవకలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఇటువంటి వీఆర్పీపై విచారణ జరిపి చర్య తీసుకోవాలని తాజా మాజీ సర్పంచులు, స్థానికులు డిమాండ్ చేశారు.
2013 సంవత్సరాల, 15 సంవత్సరాల క్రితం నుంచి నేను ఒక సర్పంచ్. నేను అప్పట్లోన, అప్పటి నుంచి కూడా అప్పుడు ఈఆర్పి ఇతనే. ఈఆర్పి కూడా ఒకటే మాట అంటున్నాను, మీరు దొంగ మచ్చలు వస్తాయని నాకు తెలుస్తుంది, రూమర్ వస్తుంది, మీ దొంగ మచ్చలు అరికట్టుకోండి, అవి మానేసుకోండి, నీవు నీ డ్యూటీ నువ్వు చేసుకో, నువ్వు దొంగ మచ్చలు వేయొద్దని చెప్తే నా మాట ఇప్పుడు దాకా పట్టించుకోలేదు అతను. పట్టించుకోక పనికి వెళ్ళారు. చాలామంది ముసలి బుడగలు ఉన్నారండి, వాళ్ళ మీద కూడా మచ్చలు వేసుకొని మారి ఇతను ఆ సొమ్ముని రాజేసుకొని మారి వీళ్ళు పంచుకుంటున్నారు. ఒకటండి, మనము ఇప్పుడు దొంగ మచ్చలు అవుతున్నారండి, వీళ్ళ పాపం ఏం తెలదండి.
మాదల సత్యవతి, మర్రివాడ సర్పంచ్ని. అయితే గత సంవత్సరాల నుండి మా ఊళ్ళో ఫ్రాడ్ ఈఆర్పి వల్ల జరుగుతుంది. అదే ఏ రైతుకు పని ఎంత వచ్చిందన్నది మాకు తెలియపరచట్లేదు. అయినా మచ్చర సీట్లు అయినా సరే చూపెడతలేదు. ఆ రైతు పని వచ్చిన వాళ్ళకి కూడా పేమెంట్లు దొంగ మచ్చలు రాయటం అది చెప్పడం జరుగుతుంది. దాని గురించి మీరు సరైన చర్యలు తీసుకుంటారని.
అలా కదా, మరి లబ్ధిదారుల నుంచి వాళ్ళు ఏమైనా డబ్బులు ఏమైనా కాజేస్తున్నారు?
లబ్ధిదారుల వద్ద నుంచి ఏమైనా డబ్బులు కాజేస్తున్నారా?
మా పిన్న.
అండి.
ఏం చెప్తున్నారు?
ఏంటంటే మేము పనికి వెళ్తున్నాం కానీ వాళ్ళు సగం తీసుకుని మాకు సగం ఇస్తున్నారు అనేసి అంటున్నారు.
పనికి వెళ్ళకుండా.
పనికి వెళ్ళాలంటే ఉపాధి పైకి వెళ్తా లేదు.
వెళ్ళట్లేదు.
సగం మంది హైదరాబాద్ పనులకి గట్రా వెళ్ళిపోయినారు. ఆ పేర్లు రాసుకొని వీళ్ళ ఖాతాలోని వేసేసుకుంటున్నారు సొమ్ము.
దొంగ మస్టర్లు వేసుకొని
మచ్చర్లు.
వచ్చిన డబ్బులు జాబ్ హోల్డర్ను విఆర్ మార్చుకుంటున్నారా? చర్చ చేసుకుంటున్నారా?
అవునవును.
అలాగే ఎంతమంది ఉంటారమ్మా?
ఉంటారండి, ఒక 30, 40 అలా ఉంటారండి.
మీ విఆర్పి ఎవరు?
జురా సత్యనారాయణ.
మరి మీ విఆర్పి మీరు నిలదీసి అడిగారు ఎప్పుడైనా?
అడిగినా సరే మాకు వ్యతిరేకంగానండి. మా మీటింగ్లో పెట్టినా సరే రావట్లేదు. అలా పంచాయతీలో మీటింగ్ హెచ్చరించినప్పటికైనా సరే మాకు వ్యతిరేకంగానే ఉంటున్నాడు. మేము సర్పంచులు ఏ మాట చెప్పినా మా మాట ఖాతరు చేయడు, పట్టించుకోడు. మనిషి మాకైతే చిన్న చూపు కిందే చూస్తున్నారు.
కంప్లైంట్ ఇచ్చారా మీరు ఎండిఓకి?
ఇచ్చాను సార్. ఇచ్చినప్పుడు కన్నా పట్టించుకోలేదండి. అలాగని
కలెక్టర్కి ఇచ్చాను, కలెక్టర్కి ఇచ్చాను, పట్టించుకోలేదు.
ఇది 2 నెలల నుంచి అండి బాబు ఈ బాధలు. పెద్ద పెద్ద వాళ్ళకి వెళ్ళినా సరే కానీ ఎక్కడెక్కడే మాయ వెళ్ళిపోతున్నారు. మరి ఎలా మాయ వెళ్ళిపోతారు మరి ఏదో వాళ్ళు చెప్పాలి ఊరు అది. మాకు ఇచ్చాడు 10,000 రూపాయలాగా. 10,000 అంటే ఎక్కువ ఇచ్చాడు.
పనికి వెళ్ళకుండా.
మాకు సగం. మేము పనిలోకి వెళ్తాం లేదు, చెప్పకపోవడం ఎలాగున్నా కూడా అలాగ ఉంది అది.
అదే ఇలా
ఆడేటాడు ఈడేటాడు మాకు ఇటు ఉన్న మాట చెప్తున్నాం మరి.
అదే ఇలాగ జరుగుతుందనేసి మేము అడిగితే అండి, మాకు ఫస్ట్ 10,000 ఇచ్చారు. మేము వద్దని ఇచ్చేసాం. మాకు న్యాయమే కావాలి కానీ అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోలేదు. నెక్స్ట్ మళ్ళీ ఒక 10,000, మొత్తం 20,000 ఇచ్చారు. ఏదన్నా మేము ప్రజలకి న్యాయం చేయాలనేసి మేము అనుకుంటున్నాం. మాకు న్యాయం జరిపించాలి.
కాదు, వెనక్కి ఇచ్చామని.
వెనక్కి మళ్ళీ తిరిగి ఇచ్చేసాం.
వెనక్కి తిరిగి ఇచ్చారా? రిటర్న్ ఇచ్చారా?
రిటర్న్లో ఇచ్చాం, మేము తీసుకోలేదు డబ్బులు అయితే.
తీసుకొచ్చారు, మేము తీసుకోలేదు.
నా ఇంటికి తీసుకొచ్చారా, వెంటనే ఇస్తాం మేము.